అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే ఎన్నికల కోడ్ అనేది నడుస్తుంది. ఇక నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ అనేది ప్రారంభమైపోయింది. ఇక అన్ని ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులందరూ కూడా నామినేషన్లు అయితే వేస్తూ ఉన్నారు. ఇక అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు మహిళలు ఉన్నారో, రైతులు ఉన్నారో వారందరికీ కూడా కొన్ని పథకాలను కూడా విడుదల చేశారు. అవన్నీ కూడా జమ అవుతూ ఉన్నాయి. ఇక అంతేకాకుండా మనకు ఎన్నికలు వచ్చే నెల పదమూడో తారీఖున ఎన్నికలు అయితే జరగబోతూ ఉన్నాయి. జూన్ నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు అయితే విడుదల చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం అయితే కొలువుదీరబోతుంది. ఇక ఎన్నికల కమిషన్ అనేది మనకు ఈ రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు వచ్చే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని అన్ని ప్రధాన పార్టీలు కూడా మరొకసారి అధికారం చేపట్టడానికి ఎన్నికల మేనిఫెస్టోలు అనేది విడుదల చేస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోంది. ఇక ఈ మేనిఫెస్టోలో మూడు ప్రధాన పథకాలను అయితే మనకు ప్రకటించడం జరిగింది. ఇక మనకు మిగిలినటువంటి పార్టీల కంటే ముందుగానే మేము అన్ని పథకాలు, గతంలో ఇచ్చినటువంటి అన్ని పథకాలు కూడా అమలు చేయడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఇచ్చే మేనిఫెస్టోలో అన్ని పథకాలను అమలు చేస్తామని చెబుతూ మనకు కొన్ని పథకాలను అయితే విడుదల చేసింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఉచిత బస్సు ప్రయాణం, అంతేకాకుండా మనకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు పెన్షన్లకు సంబంధించి, అలాగే మనకు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి కూడా కీలక ప్రకటనలు అయితే చేశారు. వీటితో పాటు మరికొన్ని పథకాలను కూడా ప్రకటించే అవకాశం ఉంది. ఇక ఏ ఏ పథకాలు ఉంటాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్ళే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది వీడియోలో, దయచేసి వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్. ఈ విధంగా ఇక్కడ స్క్రీన్ పైన చూస్తున్నారు కదా, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి మీ బంధువులకు స్నేహితులకు కూడా వీడియోను ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ వీడియోను షేర్ చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నేను ఎంతో కష్టపడి వీడియోస్ అయితే చేస్తున్నాను. మీరు చెప్పినట్టే మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మన ఛానల్లో వీడియోస్ అయితే ఉండవు. ఎందుకంటే డబ్బులు పడలేదని మీరు అందరూ కూడా అంటున్నారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక మనకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఏదైనా కూడా మనకు ప్రభుత్వం నుంచి స్పష్టమైనటువంటి హామీ వస్తేనే వీడియో అయితే ఉంటుంది మన ఛానల్లో. ప్రస్తుతానికైతే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ రావు. ఇంకా ప్రభుత్వం ఏదైనా ఖచ్చితమైనటువంటి హామీ డబ్బులు విడుదలైందంటేనే మనకు వీడియో అనేది వస్తుంది. మిగిలిన వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన రాష్ట్రంలో గతంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ప్రస్తుతానికి అధికారంలో ఉన్నటువంటి పార్టీ మనకు గతంలో ఇచ్చినటువంటి ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా అన్ని పథకాలను కూడా మేము అమలు చేయడం జరిగింది. మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, మనకు వృద్ధులకు, వికలాంగులకు అందరికీ కూడా న్యాయం చేసింది మన ప్రభుత్వం. కాబట్టి మరొకసారి మీరందరికీ కూడా ఉపయోగపడే విధంగా, మీరందరూ కూడా మెచ్చే విధంగా మరొక మేనిఫెస్టో అనేది తీసుకురాబోతున్నాం. ఈ మేనిఫెస్టోలో కూడా ఎక్కువ భాగం మనకు మహిళలకు, రైతులకు, వృద్ధులకు, మనకు వికలాంగులకు, అలాగే మనకు రైతులకు, యువతకు అందరికీ కూడా మనకు మేలు చేసే విధంగా కూడా ఎన్నికల మేనిఫెస్టో ఉంటుంది. ఎక్కువ భాగం మరొకసారి సంక్షేమం వైపే దృష్టి పెడతామని మనకు ఒక మేనిఫెస్టో అనేది తీసుకురాబోతున్నారండి. అందులో ముఖ్యమైనటువంటి పథకాలు, ప్రధాన అంశాలను కనుక చూసుకుంటే, ముఖ్యంగా చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొట్టమొదటిగా మహిళల కోసమైతే అనేక పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు కాబట్టి మహిళల మీద ఎక్కువ శ్రద్ధ అనేది ఉంటుంది. ఇందులో భాగంగా ముఖ్యంగా మహిళలకు చూసుకుంటే మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయలని ఇవ్వాలని ఆలోచిస్తున్నారండి. అంటే ప్రతి నెల కూడా ఒక పెన్షన్ రూపంలో రెండు వేల ఐదు వందల రూపాయలను మహిళల ఖాతాల్లోకి నేరుగా జమ చేయడం జరుగుతుంది. ఇది మొట్టమొదటి పథకం అండి మహిళలకు సంబంధించి. ఇక మహిళలకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని చెప్తూ ఉన్నారండి. ఉచితంగా మీరు బస్సు ప్రయాణాన్ని అయితే చేయొచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా వెళ్ళి ఎక్కడికైనా రావచ్చు అనమాట. ఇక మూడోదిగా చూసుకుంటే మనకు మహిళలందరికీ కూడా గతంలో ఏ విధంగా డ్వాక్రా రుణమాఫీ చేశారో అదేవిధంగా డ్వాక్రా రుణమాఫీ అయితే చేయబోతున్నారండి. ఇది మూడో పథకంగా చెప్పుకోవచ్చు. ఇంకా మహిళలకైతే మనకు గతంలో ఉన్నటువంటి పథకాల డబ్బులను పెంచుతూ కూడా మహిళల కోసం అయితే మరికొన్ని పథకాలను అయితే తీసుకురాబోతున్నారండి. ఇక అంతేకాకుండా మరిన్ని పథకాలు అందుబాటులోకి వస్తాయని మహిళలకు సంబంధించి సింహభాగం మహిళలదే ఉంటుందని మేనిఫెస్టోలో మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత ఏపీ ముఖ్యమంత్రి సీఎం జగన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఈ విధంగా మనకు మహిళలకు ఎక్కువ శాతం పథకాలు ఉంటాయని చెప్పడం అయితే జరిగిందనమాట ఈ మహిళలకు సంబంధించి. అలాగే ఇంపార్టెంట్ పథకం ఏంటంటే మహిళలకే మనకు ఏడాదికి అంటే సంవత్సరానికి ఖచ్చితంగా ఆరు ఆరు గ్యాస్ సిలిండర్లను ఫ్రీగా ఇస్తామని హామీ అయితే ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కూడా మేనిఫెస్టో అనేది ఉగాదికే విడుదల చేస్తామని చెప్పారు. కానీ మనకు అన్ని ప్రధాన పార్టీలు కూడా మనకు మేనిఫెస్టోలపై ఫోకస్ అయితే పెడతాయండి. ఇక ఎన్నికల ఫలితాల్లో మేనిఫెస్టోలు అయితే కీలక పాత్ర పోషిస్తాయి. ఈ నేపథ్యంలో అన్ని ప్రధాన పార్టీలు విడుదల చేసిన తర్వాతే ప్రస్తుత అధికార పార్టీ విడుదల చేయాలని నిర్ణయించుకున్నట్లుంది. కాబట్టి మనకు ముందుగా మే ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయట్లేదు. ఇక సమయం దగ్గరకు వచ్చేసింది. మనకు వచ్చే నెల పదమూడున ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనకు ఎన్నికల మేనిఫెస్టో రేపో లేదా ఎల్లుండి అయితే విడుదల చేసే అవకాశం ఉంది. ఈ విధంగా మహిళలకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందలు, సంవత్సరానికి ఆరు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు ప్రయాణం, డ్వాక్రా రుణమాఫీ ఇవన్నీ కూడా మహిళల కోసం అయితే ప్రకటించబోతున్నారు. ఇక రైతులకు సంబంధించి చూసుకుంటే రైతులకు రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలను లేదా లక్ష రూపాయలను ప్రకటించే అవకాశం ఉంది. రైతులకు సంబంధించి కూడా మనకు రుణమాఫీ అంశాన్ని కీలకంగా తీసుకొచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక అంతేకాకుండా రైతులకు సంబంధించి గతంలో ఇస్తున్నటువంటి రైతు భరోసా, పీఎం కిసాన్ సాయాన్ని కూడా భారీగా పెంచబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది రైతులకు సంబంధించి అనమాట. ఇక అతి ముఖ్యమైనది మనకు ప్రతి నెల కూడా ఎంతోమంది వృద్ధులు, వికలాంగులకు సహాయపడేటువంటి పెన్షన్ పథకం అనమాట. ఈ పెన్షన్ ద్వారా మనకు ప్రతి నెల కూడా ప్రస్తుతానికైతే మూడు వేల రూపాయల పెన్షన్ అయితే అందుతుంది అన్ని కేటగిరీల వారికి. డయాలసిస్ వారికి మాత్రం పదివేల రూపాయలు ఇస్తున్నారు. మిగిలిన వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, నేతన్నలు, డప్పు కళాకారులు ఈ వీరందరికీ కూడా మనకు ప్రతి నెల కూడా మూడు వేలు, వికలాంగులకు కూడా మూడు వేల రూపాయలు అయితే ప్రస్తుతానికైతే అందుతుంది. ఇక నెక్స్ట్ నుంచి అలా కాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. ఇక వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మనకు ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది అందుతుందని కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుత పార్టీ మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఈ హామీని అయితే విడుదల చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, మహిళలు, వృద్ధులు, వికలాంగులు, అలాగే యువత వీరందరినీ ఉద్దేశించి మనకు అద్భుతమైనటువంటి మేనిఫెస్టో అనేది రెడీ అవుతుంది. ఈ మేనిఫెస్టో తీసుకొచ్చి మరొకసారి అధికారాన్ని చేపడతామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి ఎంతవరకు సక్సెస్ అవుతుంది ఈ మేనిఫెస్టో, మనకు మిగిలినటువంటి పార్టీలు ఏ మేనిఫెస్టోలు ప్రకటిస్తాయనే వివరాలన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. దయచేసి మరిన్ని వివరాలు అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ వీడియోని అయితే చూడగలుగుతారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది.